నువ్వు బాగరా.
ఏంటి?
నిదానంగా లోపలికి వెళ్ళి అమ్మా పిన్ని ఉన్నారేమో చూసిరా.
అబ్బో, నన్ను ఇరికిద్దామనే నీ ట్రిక్కులన్నీ నాకు తెలుసులే. ఎప్పుడు చూసినా నేనే దొరుకుతాను.
బుజ్జి, ఇలారా. వేసవి సెలవులు ఇస్తే ఇక ఇంటి పట్టున ఉండాల్సిన అవసరం లేదా? ఇంతసేపు ఎక్కడికెళ్ళావు? అడుగుతున్నది నిన్నే, ఎక్కడికెళ్ళావు?
నేను కాలువగట్టు దగ్గరికి వెళ్ళాను.
ఉద్ధరించావు. అక్కయా, అక్కయా!
ఏమిటే?
ఇడుగో వచ్చాడు నీ కొడుకు.
ఓహో, ఇప్పటికి తీరికైందా?
తమరు దిగబడ్డారు సరే, మావేధవేడి? వాడు నీతో పాటు రాలేదా?
వాడు ఎప్పుడో ఎస్కేప్ అయ్యాడు.
రిజల్ట్స్ వస్తే ఇంకో నెల రోజుల్లో టౌన్కు వెళ్లి ఇంజనీరింగ్ చదవాల్సిన కుర్రాడివి. అయినా ఇంకా చిన్నపిల్లలతో ఆటలా?
అమ్మా, ఇంజనీరింగ్ చదవాలి కాబట్టే కాలువగట్టు ఎలా కట్టాలని చూడడానికి వెళ్ళాను.
బాగా సాకులు నేర్చుకున్నావు. కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి.
పొద్దున్నెప్పుడో చద్దన్నం తిని ఊరి మీద పడ్డావు. ఆకలేస్తుంది, కాళ్ళు చేతులు కడుక్కుని వెళితేను.
ఓ,
బావగారికి ట్రాన్స్ఫర్ అయ్యి మీరు వెళ్ళిపోయాక స్వగ్రామానికి తిరిగొచ్చి నాళ్ళుండడం ఇదేగా మొదటిసారి. అందుకే మరి ఇలా ఊరంపడబడి తిరుగుతున్నాడు. కానీ వీడు వెళ్ళిపోతే నీకు అస్సలు ఊసిపోదు కదా.
నాదే ఉందిలే, సగం జీవితం అయిపోయింది. వాడు చదువు పూర్తి చేసుకుని తిరిగొచ్చాడనుకో, వాణ్ణో ఇంటివాణ్ణి చేసి కృష్ణారామ అంటూ ఓ మూలన కూర్చుంటాను.
చూద్దాం, బుజ్జిగాడేలేక తెలుస్తుందిలే.
అక్కా, దెబ్బకు దెబ్బ ఏమంటావ్?
ఏరా ఇంజనీరు, ఇంకా ఎప్పుడొస్తుందిరా నీకు బుద్ధి?
ఏ?
ఎప్పుడు చూసినా చిన్నపిల్లల్ని ఏడిపిస్తూ ఉంటావు, సిగ్గులేదు నీకు?
మీరేం దిగులు పడకండమ్మా. టౌన్కెళ్ళి ఇంజనీరింగ్ చదువుకుని వస్తే మొత్తం రూపురేఖలతో సహా మనిషే మారిపోతారు.
ఓ, మారిపోతాడు.
పచ్చలేదా?
రే, ఎందుకులే కదా అని ఊరుకుంటుంటే నువ్వు మరీ రెచ్చిపోతున్నావు.
ఏమైంది భారతి?
అలా అచ్చోసిన అంబోధులా పిల్లల్ని వదిలేయకూడదు, కాస్త గదమాయించి పెంచాలని నీకు ఎన్నిసార్లు చెప్పాను? చూడు ఏం చేశాడు.
అయ్యో, నిజంగా నాకేం తెలీదు. ఇది నేను చేసిన పనేం కాదమ్మా. ఊరికే దోశలు నీళ్ళు తీసి నేను మొహం మీద చల్లాను, అంతే నేను చేసింది.
ఆహా, నీకేం తెలియదేంటి? ఇదిగో నాతో అబద్ధం చెప్పుకో.
ఒక బిందె నీళ్లు నా మీద కుమ్మరించాడు. నన్ను పట్టుకుని కొట్టాడు, తిట్టాడు, గిచ్చాడు. చూడు, నువ్వే చూడు, చూడమ్మా.
ఇదేం బాలేదు బుజ్జి, రాను రాను నీ అల్లరి ఎక్కువైపోతుంది.
నేనేం
మీ నాన్నకు ఉత్తరం రాసి నీ భాగవతం మొత్తం చెప్తాను.
జలుబు చేస్తే తర్వాత ఎవడు పడతాడు? రా.
గోవిందు, నిన్ను
పారిపోదాం రండి, పట్టుకుంటాడు.
అమ్మా! రేయ్, నిన్నే ఆగరా. గోవిందు, గోవిందు, ఆగరా, ఆగమంటున్నానా? గోవిందు, ఎరా
చేతులు వదులు,
వదిలితే పారిపోదావునా?
చేతులు వదిలి చూడు, ఏం చేస్తానో అప్పుడు తెలుస్తుంది.
ఎరా, ఎందుకురా శాంతి నెత్తి మీద నీళ్లు పోసావు? నన్ను ఇరికించడానికేనా?
కాదు కాదు, అది దీని పని.
అవునా?
ఇది పచ్చి అబద్ధం. వీడు నీళ్ళు పోయడం నేను చూశాను.
ఒసే ఒసే, నువ్వు నా చెల్లెలివి కదా, మనిద్దరం ఒకే పార్టీ. నాకు వ్యతిరేకంగా నువ్వు సాక్ష్యం చెప్పకూడదు. నేను పోయడం నువ్వు చూసావా?
నేను చూశాను, నా రెండు కళ్ళతో చూశాను. నిజం.
ఎరా నిన్ను.
బుచ్చనయ్య, వదులు బుచ్చనయ్య, వద్దు బుచ్చనయ్య.
సరే సరే, నువ్వేం చేసుకుంటావో చేసుకో, తర్వాత నీ సంగతి చూసుకుంటానులే.
ఏంటి రతి ఇది?
ఏ అక్కాని పిలవమని ఎన్నిసార్లు చెప్పాను నీకు?
నేను నిన్ను రతి అనే పిలుస్తాను. నువ్వు ఇలా చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటే నిన్ను అక్కాని ఎలా పిలవాలనిపిస్తుంది?
అక్కడికి తమరేదో పెద్ద మనిషి అన్నట్టు సిగ్గులేదు. ఇంజనీరింగ్ చదవబోయే మనిషి ఇంకా చిన్నపిల్లలతో సమానంగా ఆడుకుంటున్నా.
రైట్.
నువ్వు మగాడివైతే ఒక బుడుగుదు చూపించు, నేను దేనికైనా ఓడిపోతాను.
ఓ, అదోని పెద్ద కష్టమా?
చూడండి పిల్లలు, ఇప్పుడు మన బుజ్జి గారు ఇంతవరకు ఎవ్వరు ఊదనటువంటి పెద్ద బుడగ ఊదబోతున్నారు. చూడండి, కొట్టండి, చప్పట్లు కొట్టండి.
హలో, ఈ మాత్రానికే పగలబండి అవ్వక్కర్లేదు.
అయితే ఓడిపోయిన వాళ్ళని చూసేం చేయాలి?
ఎవరన్నా రోడ్డు పైనని సరిగ్గా గంట సేపు ప్రాక్టీస్ చేస్తే బలూన్ కన్నా పెద్ద బుడగ వచ్చేట్టు నేనే చూపిస్తాను.
అబ్బబ్బో, మాటలు కోటలు దాటుతున్నాయి. బలూన్ కంటే పెద్దదంట. ఎందుకు బుజ్జి అనవసరంగా కోతలకు వస్తున్నావు?
రతి రతి, ఆగాగాగా, మనం వెళ్ళి చిలక గుళ్ళు పొదిగిందేమో చూద్దామా?
వద్దు బుజ్జి, ఊరికే రోజు వెళ్ళలా తాకి చూస్తావు, పొదగవు.
అవే పొదుగుతాయిలే, రా. అబ్బా రా.
బుజ్జి వద్దు, మనుషులు గాలి తగిలితే తల్లి చిలక వాటిని పొదగదు.
తల్లి చిలక పొదక్కపోతే దాని తల్లి వస్తుందిలే.
ఏయ్, కూడదని చెప్తున్నానా? వద్దన్న పనే చేస్తాడు మొండిగటం.
అబ్బో,
అయ్యో ఎర్రచీమలు! బుజ్జి త్వరగా దూకి.
రతి
అయ్యో
కుట్టేసాయి.
చూసావా, అందుకే పెద్దవాళ్ళు చెప్పింది వినాలి అంటారు. మాట విన్నావా? తప్పు బుజ్జి, ఆ గూడు జోలికి వెళ్ళొద్దు అని చిలక చెప్పినట్టు చెప్పాను. ఇప్పుడేమైంది? కుట్టాయా?
నస పెట్టకు.
అబ్బబ్బా, ఒళ్ళంతా కుట్టేసే పట్టుకుని.
పొండు అవతలకి, వచ్చే టైం అయింది.
అన్నట్టు రిజల్ట్ ఎప్పుడు వస్తుంది? నువ్వు ఇంజనీర్ అయ్యేదెప్పుడు, ఈ ఊరు వచ్చేదెప్పుడు, పెద్ద వంతెన కడితే మేము దాని మీద నడిచేదెప్పుడు?
ఆలోచించి చెప్తానులే.
ఓహో, ఆగండి సార్,
ఆగండి మిమ్మల్ని.
అటు తప్పుకో.
రే బుజ్జి, రా, ఇలా రా, దా కూర్చో. పోయిన వారం నీకు కథ చెప్పినప్పుడు మా రెజిమెంట్ శత్రువుని నాశనం చేయడానికి ముందడిగేస్తూ వెళ్ళిందని చెప్పి ఆపాను కదా. అప్పుడు శత్రువులు మా వ్యూహాన్ని ఛేదించడానికి ప్రయత్నించిన యాక్షన్ పార్టు తర్వాత చదివి చూస్తే చాలదేమోననిపించింది. చాలా పూర్గా ఉంది. అందుకని ఆ సీన్ టోటల్గా మార్చి రాశా. ఒకసారి చదువుతాను, ఎలా ఉందో చెప్పు.
అయ్యో మామయ్య, ఏం లేదు, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, వినే మూడు కూడా లేదు.
ఇలాంటి దేశభక్తి కథలు వినేటప్పుడు మంచి మూడొస్తుంది. అందులోనూ ఇలాంటి సన్నివేశం వింటుంటే ఎక్కడ లేని ఉత్తేజం వస్తుంది. నా ఈ పుస్తకం ప్రింట్ అయి బయటికి రాని ఆ తర్వాత నీ ఇలాంటి కుర్రకారంతా పోటీ పడి మరీ మిలిటరీలో జాయిన్ అవుతా ఉంటూ క్యూ కట్టి మరీ నుంచుంటారు.
నాకు మాత్రం ఆ పుస్తకం బయటకు వస్తుందనే నమ్మకం లేదు. నువ్వు రాయడం మొదలుపెట్టి ఇప్పుడు 7 ఏళ్ళు దాట్లా?
నీకేం తెలిసే, ఇదంత తేలిగ్గా పూర్తి చేసే పుస్తకం కాదు. అది కాకుండా
ఇక నీ సుట్టాపి ఆ చిత్తుకాయితాలు అక్కడ పడేసి ఇక లేచొస్తావా అన్నయ్య? 10:30 బస్సు పట్టుకుని వెళితే గానీ పెన్షన్ తీసుకుని సాయంత్రానికల్లా ఇంటికి చేరుకోలేవు. నువ్వు ఉండవే, మీద పడబాకు.
చూడు జల్లాయ్, 10:30 బస్సుకి వెళ్ళినా 12:30 బస్సుకి వెళ్ళినా నా పెన్షన్ ఉండాల్సిన చోట అలాగే ఉంటుంది. అర్థమైందా? ఇది మా మిలిటరీ వాళ్ళ విషయం.
ఎవరు దోచుకోను లేరు, ఎక్కడికి పారిపోరు.
ఓహోహో, నాకేం నష్టం లేదు. పెన్షన్ నెలకొకసారే ఇస్తారు, గుర్తుంచుకో. కోస్తున్నాడు కోతలు.
దేశభక్తి లేని ఘటాలు.
ఏ అమ్మా, వీణ్ణి చూడమ్మా.
అంబుజం, ఏంట్రా మేస్తున్నావా?
ఆహా, పుట్టినరోజు పిల్ల ఎలా వచ్చిందేంటి?
కాలుతుంది.
వీడికి ఆత్రం ఎక్కువలే. ఆ పాయసం ఏదో ముందు వీడికే ఇవ్వు.
పాయస ప్రియుడు. ఇది నీకెన్నో పుట్టినరోజు అక్కయ్యా?
ఎప్పుడూ కూడా ఆడపిల్ల వయసు చెప్పకూడదు. ఇదిగోండి అత్తయ్య.
అందరికీ నువ్వే పంచేయమ్మా రతి, లేదంటే దీన్ని కింద పోసి మీద పోసుకొని ఏకంగా ముగ్గురు కలబడతారు.
నాకు.
శాంతి, లోపలికి వెళ్ళు, గ్లాస్ తీసుకురా.
చూసావా వాడి గాబరా? ఎంత త్వరగా ఎదిగిపోయావు. ఏదో నిన్నే నారాయణ వదిన ప్రసవించినట్టుగా అనిపిస్తోంది.
అత్తయ్య, మధ్యాహ్నం భోజనానికి అందరూ మా ఇంటికి వచ్చేయండి.
మరి నాకు?
అయ్యో, నీకు లేదురా. నువ్వు వస్తే మరి ఇంకెవరికి తినడానికి ఉండదు. ఏం చేయమంటావు?
అయ్యో, అన్నంత పని జరిగిందనుకో, ఇక వీడు నాకు ఏ పని తోచనివ్వడు. నీతో పాటు వీణ్ణి తీసుకెళ్ళిపో.
అలాగే.
లోపల పాప బుజ్జిగాడు ఉన్నారు.
బుజ్జి నోరు తెరువు. ఆ ఆ ఆ.
చాలు, చిరకాలం ఇట్టి పుట్టినరోజులు జరుపుకోవాలి.
అంటే నేను త్వరగా ముసల్దాన్ని అయిపోవాలనా? ఎందుకు నీకు కుట్రబుద్ధి? సార్ని భోజనానికి పిలుద్దామని వచ్చాను.
మేడం, ఈ రకంగా పిలిస్తే నేను రాను.
ఏ రకంగా పిలిస్తే తమరొస్తారు మరి? పల్లకి తీసుకొచ్చి ఊరేగింపుగా తీసుకెళ్లాలా?
పల్లకి మీదో భుజం మీదో ఉయ్యాల్లోనో మర్యాదగా తీసుకెళ్తే వస్తాను.
అయితే నువ్వు రావక్కర్లేదులే.
ఓకే, రావద్దా?
నువ్వు చిన్నపిల్లాడిగా ఉండేటప్పుడు నేను నిన్ను ఎత్తుకునేదాన్ని, నీకు జ్ఞాపకం ఉందా? నేను చిన్నపిల్లగా ఉండేటప్పుడు నాకు పన్ను ఊడిపోయింది, అది నీకు గుర్తుందా? నాకప్పటికి 10 ఏళ్లుంటాయి, మరి నీకేమో 2 ఏళ్లుంటాయి. అప్పుడు మనందరం కలిసి మొక్కు తీర్చుకోవాలని తిరుపతికి వెళ్ళాం. నేను నిన్నెత్తుకోవాలి, పొరపాటున ఇంకెవ్వరెత్తుకున్నా నువ్వు ఒప్పుకోవు. అప్పుడు నేను నిన్నెత్తుకుని కొండెక్కడం మొదలు పెట్టానా, 2 మెట్లు ఎక్కానో లేదో జారి కింద పడ్డాను. ఇదిగో ఈ సైడ్ పని ఢమాల్. అప్పుడు నువ్వు చక్కగా లక్షణంగా బుద్ధిమంతుల్లా ఉండేవాడివి.
అది మరి ఆ.
ఆశ దోశ. Please భోజనానికి త్వరగా వచ్చేయండి సార్.